సీనియర్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్పై గుంటూరు నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులను అడిగి తెలుసుకుందాం. వీరాంజనేయులు, సునీల్ కుమార్పై కేసు నమోదు గురించి వివరాలు చెప్పండి.
అశ్విని, నర్సాపురం మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు అప్పటి సిఐడి డీజీ అయినటువంటి సునీల్ కుమార్ మీద గుంటూరు నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గతంలో ఎంపీగా రఘురామకృష్ణరాజు ఉన్న సమయంలో అప్పటి సీఎం జగన్ అదేవిధంగా అప్పుడు ప్రభుత్వం మీద విధానాల మీద అతను ప్రశ్నిస్తూ ఉండటంతో రఘురామకృష్ణరాజు మీద రాజద్రోహం కేసు నమోదు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే అప్పుడు రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీ తీసుకుని అతని గుంటూరు సిఐడి కస్టడీ తీసుకొచ్చి అక్కడ విచారణ పేరిట అతన్ని చిత్రహింసకు గురి చేయటము, అదేవిధంగా తీవ్రంగా కొట్టడం జరిగింది. అయితే ఆ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఆ తర్వాత అనేక సార్లు రఘురామకృష్ణరాజు కంప్లైంట్ ఫిర్యాదు చేయడం జరిగింది. తను విచారణ పేరిట సిఐడి అధికారులు, అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారులు అందరూ కూడా తమను తీవ్రంగా కొట్టారని చిత్రహింసకు గురి చేశారు. అంటే వీడియో ముఖంగా కూడా తను తనకి కాళ్ళను కొట్టి, అదేవిధంగా తను కొట్టిన వీడియోలను అప్పటి సీఎం జగన్ తో పాటు ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లారని చెప్పి కూడా ఇదంతా కూడా సిఐడి అది ప్రభుత్వం సూచన మేరకు, ప్రభుత్వ పెద్దల సూచన మేరకు చేసిందని చెప్పి ఈ తన మీద తన విచారణ పేరిట ఈ విధంగా చిత్రహింసకు గురి చేయడం పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రఘురామకృష్ణరాజు కంప్లైంట్ చేయడం జరిగింది అశ్విని. అయితే ఈ నేపథ్యంలో
ధన్యవాదాలు వీరాంజనేయులు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఫిర్యాదుదారు రఘురామకృష్ణరాజు గారిని అడిగి తెలుసుకుందాం.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఫిర్యాదుదారు రఘురామకృష్ణరాజు గారిని అడిగి తెలుసుకుందాం. రఘురామకృష్ణరాజు గారు, సునీల్ కుమార్ పై మీరు ఏమని ఫిర్యాదు చేశారు?
సునీల్ కుమార్ గారు నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి, సరే అరెస్ట్ అక్రమమా సక్రమమా అన్నది పక్కన పెడితే, అరెస్ట్ చేసిన తరువాత నన్ను బ్రూటల్ కస్టోడియల్ టార్చర్ కి గురి చేశాడు. అతను విజయపాల్ అనే అతని అనుచరుడు, వీళ్ళు నాకున్న why category సెక్యూరిటీని ఆ ప్రెమిసెస్ బయటికి పంపించి ఒక 5గురు ఆగంతకులతో అతను కూడా వచ్చి నన్ను దారుణంగా హింసించి దాన్ని వీడియోలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చూపించడం కూడా జరిగింది. ఆ కుట్రల్లో పాల్గొన్న వాళ్ళు ఎవరు? ఆ తరువాత హైకోర్టు ఆదేశాల మేరకు XYZ అని స్పెసిఫిక్ గా పలానా హెడ్ ఆఫ్ the departments తోనే మీరు మెడికల్ రిపోర్ట్స్ తీసుకోండి అని చెప్పి కోర్టు ఆదేశించిన తరువాత 12 గంటలకల్లా కోర్టు ఆన్లో కోర్టుకి సబ్మిట్ చేయాలి, వెంటనే కేసు టేకప్ చేస్తామంటే ఆ రోజు 6 గంటలకి రిపోర్ట్, ఫేక్ రిపోర్ట్ ఇచ్చి 12 తర్వాత సునీల్ కుమార్ అప్పటి సూపరింటెండెంట్ ప్రభావతమ్మని ప్రభావం చేసి ఆ ఒరిజినల్ డాక్టర్స్ కాకుండా వేరే డాక్టర్స్ తో వాళ్ళు తప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి ఒప్పుకోకపోతే వేరే డాక్టర్లతో రిపోర్ట్లు కూడా మార్చారు అన్నది పూర్తి వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. అది రేపు ఇప్పుడు కేసు రిజిస్టర్ అయింది కాబట్టి ఆ వివరాలన్నీ కూడా అక్కడ ఫైల్స్ లో కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఆ ఫైల్స్ అన్ని పక్కన పెట్టాలని చెప్పి కూడా నేను ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగింది, మాయం చేయకుండా. అవన్నీ కాగితాలు కూడా ఉన్నాయి. తప్పకుండా సునీల్ కుమార్ అన్న వ్యక్తికి శిక్ష పడాలి. ఎందుకంటే కంచే చేరుమేస్తే అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి, సునీల్ కుమార్ వీళ్ళిద్దరూ కలిసి విజయపాల్ అనే ఒక అడిషనల్ ఎస్పీ, ఎక్స్టెన్షన్ లో ఉన్న అడిషనల్ ఎస్పీ సహకారంతో ఇవన్నీ చేయటం అనేది ఇది ఒక అంటే పోలీసు అధికారులు ఒక ముఖ్యమంత్రి కలిసి ఒక వ్యక్తి మీద ఇలాంటి కుట్ర చేసినప్పుడు కూడా ఒక ఎంపీ స్థాయి వ్యక్తి మీద చట్టం చూస్తూ ఊరుకుంటే అది ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది. కాబట్టి నేను ఆ కేసు నమోదు చేయమని డీజీపీ గారికి, ఆ లోకల్ గుంటూరు ఎస్పీ గారికి, ఎందుకంటే మొత్తం ఆ హింసా కార్యక్రమం అంతా అక్కడే జరిగింది కాబట్టి వారికి నేను ఫిర్యాదు చేయటం, తర్వాత మళ్ళీ రిమైండ్ చేయటం కూడా జరిగింది. I'm glad. ఇప్పుడు నాకు మీరు ఫోన్ చేసే వరకు నాకు నిజంగా తెలియదు ఇది రిజిస్టర్ అయినట్టు. I thank the Director General of Police as well as the Home Minister and the Honourable Chief Minister. ఎందుకంటే ఒక మంచి మెసేజ్ వెళ్తుంది. తప్పు చేసిన వాడిని అతను డీజీ స్థాయి అధికారి అయినా సరే శిక్షించాలి అని ఒక మంచి మెసేజ్ వెళ్తుంది. అన్ని ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయి. ఎంతో మంది ఆ హింసలో పాల్గొన్న వాళ్ళు కూడా వారి వారి అనుచరుల ద్వారా నాకు మొత్తం ఎవిడెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ ఎవిడెన్స్లన్నీ నేను అట్ the earliest సమర్పిస్తాను. నేను కూడా అటెండ్ అయ్యి అన్ని జరిగిందంతా వాళ్ళకి చెప్పి, ఎవరెవరు ఇందులో ఉన్నారు అనేది చెప్పి, తప్పకుండా పివి సునీల్ కుమార్ అనే వ్యక్తికి శిక్ష పడేలా చేయకపోతే ఈ చట్టాలకి అర్థం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను ఈ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది.
ధన్యవాదాలు సార్.